దానియేలు యెరూషలేము మందిరం వైపున్న తన గది కిటికీలు తెరిచి ముమ్మారు ప్రార్థన చేసేవాడు. అనగా ఉదయకాలం, మధ్యాహ్నం, రాత్రి కూడా ప్రార్థనలు చేసేవాడు. అతని ఎదుట అనేకమైన మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలన్నీ ఎంచుకోలేదు, ఒకే మార్గాన్ని ఎంచుకున్నాడు. అది జీవ మార్గం. ఆ మార్గం సంకుచితమైనది, అనగా ఇరుకైన మార్గం. ఇది చేయొద్దు, అది చేయొద్దు అని ఉంటుంది. చుట్ట తాగొద్దు, కళ్ళు తాగొద్దు, సినిమా చూడొద్దు, పరాయి స్త్రీని అలా మోహపు చూపులు కూడా చూడకూడదు, అబద్ధాలు ఆడొద్దు అని చెప్పబడింది. వడ్డీకి నీ డబ్బు ఇయ్యొద్దు, కానీ అప్పు ఇయ్యొచ్చు. అప్పుకి వడ్డీకి తేడా ఉంది. అప్పు అంటేనేమో చేయి బదులు, వడ్డీకి అంటేనేమో ఇచ్చిన డబ్బుకు లాభం సంపాదించుకోవడం. అలా చేయడం తప్పని బైబిల్లో చెప్పబడింది. వడ్డీకి ఇచ్చేవాడు మనుషుల జీవితాలను నాశనం చేస్తున్నాడు. వడ్డీకి ఇచ్చే సంపాదించేవాడు అది ఆ డబ్బు వ్యర్థంగా సంపాదిస్తున్నాడని రాయబడింది. అలాంటి వ్యక్తి దేవుని పరిశుద్ధ పర్వతం మీద నిలవడు, వడ్డీలకు ఇచ్చే వ్యక్తి అని కీర్తన భాగంలో ఒక దగ్గర రాయబడింది. వడ్డీకి కాదు ఇచ్చేది, అప్పియచ్చు లాభాన్ని కోరకుండా. నీతిమంతులు అప్పిస్తారని రాయబడింది, వడ్డీకి ఇస్తారని రాయబడలే. సరిగ్గా చదువుకోరు వాక్యం ప్రజలు. చదవక బీద ప్రజల్ని పాడు చేస్తూ ఉంటారు. వడ్డీ అని రక్తం తాగుతూ ఉంటారు. వడ్డీ చేతను దుర్లభము చేతను ఆస్తులు సంపాదించుకోకూడదని వాక్య భాగం రాయబడింది. నా ప్రేమైన సహోదరి సహోదరులారా, ఇది ఇరుకు మార్గం, జీవ మార్గం. ఈ జీవ మార్గంలో ఉండే వ్యక్తి ఇలాంటి పనికి మాలిన పనులు చేయకూడదు. గొప్ప మనస్సు గొప్పవాడు ఏం చేస్తాడంటే బీదవారికి సహాయం చేస్తాడు. తన కడుపు నిండితే తన దగ్గరున్న ఆహారం మిగిలి ఉంటే బీదవారికి పెడతాడు, పోషిస్తాడు. తన దగ్గర రెండు వస్త్రాలుంటే ఒక వస్త్రం ఇస్తాడు బీదవానికి. నాకు నాలుగు అంగీలు ఉన్నాయి అని ముడుచుకొని మూడు బీరువాలు పెట్టుకొని ఆడు వేసుకొని తిరిగాడు. ఇది గొప్ప మనసు. మనసు గొప్పగా ఉంటుంది, వెళ్ళే మార్గం మాత్రం ఇరుగ్గా ఉంటుంది. ఇరుకైన మార్గంలో వెళ్తారు గొప్ప వాళ్ళంతా. అలా ఇరుకైన మార్గం ఎంచుకున్న వారి జీవితంలో వారి కష్టార్జితం అనుభవిస్తారు. కీర్తన భాగం రాయబడింది, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదింపబడును, తన కష్టార్జితము అనుభవిస్తాడు. భార్య ద్రాక్షవల్లి వలె ఉండును, తన బల్ల చుట్టూ తన పిల్లలంతా ఒలీవ మొక్కల వలె ఉంటారు. పరలోకంలో నుంచి ఆ మనిషి మీదకి ఆశీర్వాదాలు వస్తాయి. ఎందుకంటే వ్యర్థమైన పనులు చేయట్లే, దేవుని చిత్తాన్ని జరిగిస్తున్నారు, దేవుని వాక్యం ప్రకారం జీవిస్తున్నారు.
విన్న వాక్యానికి లోబడుతున్నారు. చాలా మంది వింటారు కానీ చేసేది తక్కువ మంది. చేసినోడికే పరలోకంలో నుంచి, సియోన్లో నుంచి ఆశీర్వాదం. వారి కష్టార్జితం నిశ్చయముగా వారు అనుభవిస్తారు.